హాయ్ హలో అందరికీ, welcome to our channel Vihaanika Official. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఏం తెచ్చుకుంటున్నావు? ఏంటివి చూపి. చూడండి గైస్, మా బాబు ఫీవర్ వచ్చింది. సిరప్స్ తెచ్చుకొని బయటికి పంపిస్తే వాళ్ళ డాడీ అని మా బాబు చూడండి క్రాకర్స్ తెచ్చుకున్నాడు. జాయ్ నీకేనా ఇది? నువ్వు కాలుస్తావా నైట్? నీ గన్నేదమ్మా చూపి. వామ్మో, నువ్వు కాలుస్తావా? వామ్మో. ఇక్కడ వచ్చేసి veg biryani అయితే చేస్తున్నానండి. దానికోసం ఇవన్నీ కట్ చేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఈరోజు Diwali కదండి, మా హస్బెండ్ అయితే ఇంట్లోనే ఉన్నాడు. నేను మార్నింగ్ నుంచి ఏం కావాలి ఏం కావాలి ఏం వండాలనేసి అడుగుతుంటే ఏం చెప్పలేదండి. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ఈ టైంకి వచ్చేసి veg biryani చేయి అనేసి బయట నుంచి అన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చాడండి. ఈ టైంకి చేయాలంటే ఎట్లా కుదురుతుందండి చెప్పండి. సో ఇంక ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నానండి. ఎప్పుడు ఇంతేనండి, మా హస్బెండ్ ఎప్పుడు ఇంట్లో ఉన్న టైంకి అయితే లంచ్ అస్సలు అవ్వదు. ఏదైనా అప్పటికప్పుడు చెయ్యి, అప్పటికప్పుడు తీసుకురా అనేసి అంటాడండి. అవునా కాదా? ఇది చూడు, ఓయ్, అవునా కాదా? ఇప్పుడు ట్వెల్వ్ థర్టీ అవుతుంది టైం. ఇప్పుడు veg biryani అవసరమా? చూడండి గైస్, ఏం మాట్లాడట్లే చెప్పు ఇటు చూడండి గైస్ ఎట్లా ఎస్కేప్ అవుతున్నాడో. నేను అడుగుతుంటే ఏం మాట్లాడట్లే, ఏం ఆన్సర్ చేయట్లే చూడండి.
తీసుకో.
ఫైనల్గా veg biryani అయితే రెడీ అయిందండి. ఎంత కలర్ఫుల్గా ఉందండి.
ఫైనల్గా veg biryani అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఇంకా బిర్యానీ యొక్క టెక్స్చర్ కానీ బిర్యానీ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇంకా ఈ రోజు అయితే మేము వంట చేసుకొని ఎగ్స్ బాయిల్ చేసుకొని తినేసరికి టూ థర్టీ అయితే అయిందంటే. ఇంకా ఆ రోజు అయితే ఫుల్ అంటే ఫుల్ ఆకలేసింది ఫ్రెండ్స్ మాకైతే.
ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
కాలుతుంది కాలుతుంది.
కాలుతుందా? బిఫోర్ మ్యారేజ్ అయితే నాకు ఏం వంటలు కూడా రావండి. ఇప్పుడు మ్యారేజ్ అయ్యాక అన్నీ నేర్చుకుంటున్నా. ఇప్పుడిప్పుడే వంటలు చేస్తున్నానండి. అది కూడా మా ఫోర్ మెంబర్స్కి అయితే చేసుకోగలుగుతా, కానీ ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే కష్టం అండి నాకు. ఇదైతే ఇప్పుడు మార్నింగ్ ఆఫ్టర్నూన్కి అండ్ నైట్ టైంకి రెండు పూటలు అయితే పెట్టేశానండి. ఇంక ఎక్కువ క్వాంటిటీ చేయాలంటే ఇంకెవరైనా అమ్మ కానీ అత్తయ్య కానీ వస్తే వాళ్ళతోటి చేసేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. పాపం మా బాబుకి అయితే ఫుల్ ఫీవర్, కోల్డ్, కాఫ్ అండి. ఏం ఇడ్లీ చేసినా ఇడ్లీ తినమన్నా కూడా ఇడ్లీ తినట్లేదండి. చూడండి ఎలా పడుకున్నాడు పాపం. జోయిదా ఎంత పెడతాన్నా కూడా అస్సలు తినట్లేదండి.
దాన్ని మమ్మీ పిలుస్తుంది.
ఇడ్లీ తినమన్నా కూడా తినట్లేదు. పాపం చాలా డల్ అయిపోయిందండి.
సిరప్ పోసా.
ఫీవర్ ఉందా?
ఇక్కడ వచ్చేసి మేమైతే మా బాబుకి నెబులైజర్ అయితే పెడుతున్నామండి. మా బాబుకి అయితే ఫుల్ కోల్డ్, ఫీవర్, కాఫ్ అండి. నోస్ అంతా బ్లాక్ అయ్యి అసలు బాగా ఇబ్బంది అవుతుందండి మా బాబు.
ఈవినింగ్ టైంలో క్రాకర్స్ కాల్చుకుంటూ బాగా ఎంజాయ్ చేశాడండి. బట్ నైట్ టైం అయితే ఫుల్ వామిటింగ్ చేసుకుని బాగా చికా చేశాడండి. ఇంకా మాకు భయం వేసి మేము వెంటనే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. మా పిల్లలు పుట్టిన కాడి నుంచి ఏ హాస్పిటల్ అయితే చూపించామో అదే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకెక్కడ చూపించినా మా పిల్లలకి అయితే అస్సలు తగ్గదండి. ఇంకెందుకు అనేసి ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఇంకా మా బాబుకి ఒక్కడికే కాదండి, మా ఇంట్లో మా అందరికీ, నాకు, పిల్లలకి అసలు హెల్త్ అంటే బాగాలేదండి. ఆ Diwali మిడ్ నైట్ నుంచి ఏమైందో ఏమో కానీ పిల్లలకి నాకు ఫుల్ ఫీవర్, కోల్డ్ అండి. అసలు వన్ నాట్ టూ ఎబోనే ఉంటుందండి టెంపరేచర్ అయితే. మాకు చాలా అంటే చాలా భయమైంది ఫ్రెండ్స్. ఇంకా ఇంకా చిన్న పిల్లల్ని ఒక్కదాన్ని నేను హ్యాండిల్ చేయలేను అనేసి ఇంకా వెంటనే ఇంటికి వెళ్ళేసి ఇంకా హాస్పిటల్లో చూపించుకొని మళ్ళీ రిటర్న్ అయ్యామండి మేమైతే. మా బాబు అయితే చాలా అంటే చాలా వీక్ అయ్యాడు ఫ్రెండ్స్. అస్సలు ఓపిక లేదండి అతని దగ్గర. ఇంకా పిల్లలకి అలా అయితే ఎవరికైనా ఎట్లుంటుంది ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాధ వేసిందండి. ఇంకా మేమైతే ఇంకా పార్థు హాస్పిటల్కి అయితే వచ్చామండి. ఇంకా మేము రెగ్యులర్గా మా ఇద్దరు పిల్లలకి ఇక్కడే చెకప్ చేపిస్తామండి. ఇంకా మేమైతే ఇంకా మమ్మీని తీసుకుని హాస్పిటల్కి అయితే వెళ్ళామండి. ఇంకా ఇంకా మేము Diwali రోజు అయితే ఎక్కువ క్రాకర్స్ కూడా ఏం కాల్చలేదండి. ఇంకా మా బాబు బయటికి వెళ్ళి కొన్ని క్రాకర్స్ తెచ్చుకున్నాడు కదండి. ఇంకా వాటిని మేము షేర్ చేసుకుని అందరం క్రాకర్స్ అయితే కాల్ చేసామండి. క్రాకర్స్ అన్ని కాల్చాక కొన్ని ఫొటోస్ అయితే ఈ విధంగా దిగాం ఫ్రెండ్స్. I hope మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నామండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్.